హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ఈ డ్రెస్ అయితే నేను ఇలా కట్స్ డ్రెస్ అండి, ఇది పంజాబీ డ్రెస్ అంటాం కదా, అది ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. నేను ఈ డ్రెస్ స్టిచ్చింగ్ మాత్రం ఇక్కడ వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ మన వీడియోస్లో ఫుల్ వీడియో కటింగ్ వీడియో ఉందండి డ్రెస్ది, చూడండి మీరు. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ఇలా పెట్టుకొని థ్రెడ్డింగ్ అయితే ఇచ్చాను. ప్లస్ నెక్కి కూడా ఇలా థ్రెడ్ అయితే ఇచ్చి ఇలా నీట్గా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసి డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది అయితే ఇప్పుడు మీకు ఈ ఇవి ఎలాగ పెట్టుకున్నాను, ఈ హ్యాండ్కి ఇక్కడ థ్రెడ్స్ ఇవి ఎలా పెట్టుకున్నానో ఇది అంతా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టెన్ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది, ఎక్కువ లెంత్ అయితే లేదండి. చూడండి, ఇలాగైతే హ్యాండ్స్ వస్తాయండి, చాలా బాగా ఉంటుందండి. ఇది స్టిచ్చింగ్ ఎలా అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి. ముందుగా అయితే మీకు డ్రెస్ అవుట్ఫిట్ అయితే చూపిస్తున్నాను. ఇలాగైతే డ్రెస్ అంతా ఉందన్నమాట. ఇప్పుడైతే మనము మొదటిగా డ్రెస్ స్టిచ్ మొదటిగా అయితే డ్రెస్ క్లాత్ అయితే పైపింగ్ వేసుకుంటున్నానండి. నేను క్రాస్ పీసులు అయితే వన్ ఇంచ్ క్రాస్ పెట్టుకొని ఇలా డ్రెస్ పీసెస్ అయితే తీసుకున్నాను. వీటిని ఇలా జాయింట్ అయితే చేసుకుంటున్నానండి. ఇదిగోండి, వీటిని ఇలా జాయింట్ చేసుకొని ఇప్పుడు అందులో థ్రెడ్ పెట్టుకొని ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ డ్రెస్కి నెక్కులు కట్ చేసుకున్నాం కదండి, ఆ నెక్కులకి ఇలాగైతే మనం ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసుకుంటున్నామండి. బ్యాక్ అయితే రౌండ్ నెక్ పెట్టాను, ఫ్రంట్ అయితే ఒక వీ నెక్ టైప్లో పెట్టాను అన్నమాట. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఇక్కడ మనం మూల దగ్గర అయితే సూదిని ఆపుకొని అక్కడ కొంచెం మనం కత్తెరతోటి కట్ పెట్టుకోవాలండి పైపింగ్ క్లాత్ని. ఇదిగోండి, నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి. మూల చోట తిప్పిన చోటల్లా మనం అలా కట్ పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గా పైపింగ్ అనేది తిరుగుతుందండి. ఇప్పుడు మనం చుట్టూ కట్ పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, కట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్కి అయితే నేను అక్కడ పైపింగ్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి అంటే మనం మెయిన్ క్లాత్కి మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకున్నాం కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోకూడదండి. ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్కి కుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని ఇలా కట్ అయితే పెట్టుకోవాలండి రౌండ్గా. మనం చూడండి, ఇలా కట్ పెట్టుకొని ఇప్పుడు మనం ఇన్విజిబుల్ పైపింగ్ని అయితే ఇలా తిప్పుకోవాలండి. అప్పుడే చాలా నీట్గా నెక్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. అలాగైతే ఇన్విజిబుల్ పైపింగ్ చాలా నీట్గా అయితే వచ్చిందన్నమాట. ఇప్పుడు నేను సైడ్ జాయింట్ అయితే చేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ అయితే వేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ మూల దగ్గరికి వచ్చాక ఆపుకోవాలండి. మరలా ఇక్కడ మనకి కింద ఇంకొక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ దగ్గర కూడా సూదినైతే కిందకే క్లాత్లో కుంచేసుకొనే మనం కానీ తిప్పుకున్నామంటే ఆ టర్నింగ్ దగ్గర చాలా నీట్గా వస్తుందండి. ఇది కాకుండా క్లాత్ ఏమీ అవ్వకుండాను ముడత కూడా పడకుండాను చాలా నీట్గా వస్తుందండి. అలా అయితే మనం పెట్టుకొని కట్ పెట్టేసుకొని నెక్ అయితే అలా తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ థ్రెడ్ పెట్టుకోవాలండి. నేను టూ థ్రెడ్స్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఒక థ్రెడ్, తర్వాత కిందకి ఒక థ్రెడ్, టూ థ్రెడ్స్ అయితే ఇదిగోండి ఇక్కడ ఇలాగ పెడుతున్నాను. కస్టమర్ అయితే నాకు ఇక్కడ థ్రెడ్స్ పెట్టమన్నారు ఇలాగ నెక్ కుట్టు అయితే, అందుకని మనం ఇక్కడ ఇలా పెట్టేసుకుంటున్నామండి. ఒక్కటి పెడితే ఎక్కువ ఖాళీ కనిపిస్తుందని నేను రెండు పెట్టానండి. ఇదిగోండి ఇలాగ పెట్టాను. ఇదే సేమ్ టైప్లో మనము హ్యాండ్స్కి కూడా ఇలా పెట్టుకుందామండి. ఇది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను వీడియోలో. హ్యాండ్స్కి కూడా అలా పెట్టుకో ఉన్నాము, నెక్కుకే కాకుండా. అప్పుడు చాలా లుక్ వస్తుందండి డ్రెస్కి, చాలా బాగుంటుందండి డ్రెస్కి. ఈ మోడల్ మీరు కూడా ట్రై చేయండి. టాప్కి, డైలీ వేర్కి, కుర్తీస్కి ఇలాగాని వేసుకున్నారంటే చాలా నీట్గా చాలా బాగుంటుందండి. డైలీ వేర్ డ్రెస్కి చిన్న చిన్న మోడల్స్ అనమాట. డైలీ వేర్ డ్రెస్కి చాలా అందంగా చాలా నీట్గా కనిపిస్తాయండి. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాం కదా మనము. ఇదిగోండి ఇలా కుట్టు వేసేసుకుంటున్నాను నేను. ఇలాగ థ్రెడ్ అయితే కుట్టేసుకుంటున్నానండి చూడండి. ఇలాగా కుట్టేసుకోవాలండి మనము. నెక్కులకైతే కుట్టేసుకున్నాను చూడండి. నెక్ అయితే ఇలాగొచ్చిందండి, చాలా బాగా వచ్చింది కదా నెక్, చాలా అందంగా ఉంది. సింపుల్ డిజైన్ అనమాట. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా చేయొచ్చు. ఎవరికైనా ఒక సింపుల్ నెక్ డిజైన్ అండి అది. మీరు కూడా ట్రై చేయండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నెక్కులు వేసేసుకున్నాం కదా, ఇంకా షోల్డర్ అయితే జాయింట్ చేసేసుకుంటున్నాను నేను. షోల్డర్ ఇదిగోండి ఆల్రెడీ నెక్కులు వేసుకున్న తర్వాత రెండింటికి లైనింగ్లు జాయింట్ చేసేసుకొని క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను ఎక్స్ట్రా పీస్. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు మనము ఎలాగైతే నెక్ ప్రిపేర్ చేసుకున్నామో అదే మోడల్లో హ్యాండ్స్ కూడా థ్రెడ్ థ్రెడ్స్ పెట్టేసి నీ హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు నేను ఫస్ట్లో ఫుల్ వీడియోలో చూపించాను కదా హ్యాండ్స్ దగ్గర థ్రెడ్డింగ్ ఎలా ఉందనేది, అది ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. మనం హ్యాండ్ నార్మల్గా అన్ని బ్లౌజులకి డ్రెస్సెస్కి ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలండి. దీనికంటూ ప్రత్యేకమైన కొలత కానీ ప్రత్యేకమైన కటింగ్ కానీ ఏమీ లేదు. కాకపోతే మనం సెంటర్ దగ్గర అనేది మధ్యలోకి కట్ చేసుకొని ఆ సెంటర్ దగ్గర ఇలాగైతే మనం ఎక్కడికెక్కడికి ఎన్ని థ్రెడ్లు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో, హ్యాండ్ పొడవుకి ఎన్ని థ్రెడ్లు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ అంతటికి మార్కింగ్ పెట్టుకోవాలండి. అయితే మనం ఫస్ట్ అయితే ఇలా మధ్యలో కట్ చేసుకుంటాం కదా హ్యాండ్ని, అప్పుడు ఒకవైపు అయితే ఫస్ట్ పెట్టుకోవాలండి. ఇవిగోండి, ఇవన్నీ నేను థ్రెడ్ ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకొని తిప్పేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం ఇవి తిప్పడం ఇవన్నీ చూపించాలంటే వీడియో ప్రాసెస్ చాలా ఎక్కువ పడుతుంది. అందుకని నేను ఆల్రెడీ క్లాత్ తిప్పేసుకొని థ్రెడ్ పైపు పైపింగ్కి అదిగోండి ఇక్కడ థ్రెడ్ ఇలా పెట్టుకోవడం కోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఇలా గుర్తు పెట్టుకున్నాము. ఈ గుర్తు పెట్టుకున్న దగ్గర థ్రెడ్ అయితే ఇదిగోండి ఇలాగే రఫ్ తీసేసుకుంటామన్నమాట. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రఫ్ అయితే తీసుకోవాలండి. ఇలాగైతే పెట్టేసుకొని వాటికైతే మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ పెట్టయితే నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసి అయితే మీరు తిప్పేసుకున్నారనుకోండి, లోపల ఖర్చు కనపడకుండా నీట్గా ఉంటుందండి. చాలా బాగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలాగైతే తిప్పేసుకోవాలన్నమాట. ఈ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎవరికైనా స్టిచ్చింగ్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. మీకు స్టిచ్చింగ్లో ఏవైనా క్లాసెస్ కావాలన్నా, ఏమన్నా డౌట్స్ కావాలన్నా మీరు నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేనైతే మీకు చెప్పడానికి ప్రయత్నిస్తానండి. Thank you. ఇప్పుడైతే ఇదిగోండి హ్యాండ్స్ ఇక్కడ ఇటువైపు కూడా నేను మనం ఒకవైపు ఎలాగైతే గుర్తు పెట్టుకున్నామో ఇంకొక వైపు కూడా అలాగే గుర్తు పెట్టేసుకొని ఈ థ్రెడ్ని అయితే ఇలాగా పెట్టి కుట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇంతవరకు అయితే ఈ డ్రెస్ వీడియో నేను హ్యాండ్స్ వరకు ప్రిపేర్ చేసుకునే అంతవరకే తీసానండి. ఆ తర్వాత అయితే నేను ఈ వీడియో కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే ఇంకా నార్మల్గా హ్యాండ్స్ జాయిన్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేది కదా. ఆల్రెడీ మన వీడియోస్లో normal dress cutting and stitching ఉందండి. కటింగ్ వీడియో సపరేట్గా ఉంది, స్టిచ్చింగ్ వీడియో సపరేట్గా ఉంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా చూడకపోయింటే డ్రెస్ వీడియోలు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మీకు అవసరం అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మిగతా టోటల్గా అయితే ఈ వీడియో ఇలా ఉందండి. ఈ ప్యాంట్ పటియాల ప్యాంట్ వీడియో కూడా మన వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. టోటల్గా అయితే డ్రెస్ అవుట్ఫిట్ ఇలాగుందన్నమాట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా CHAITHU WORLD ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe my channel అండి.